స్వామి రెడీ ఉన్నారా? మాతా స్వామి రెడీ ఉన్నారా? అయ్యప్పో స్వామి అప్ప స్వామియే స్వామియే అయ్యప్పో విల్లాలి వీరనే విల్లాలి వీరనే స్వామియే. ఈరోజు స్వామివారి 11/11 అంతేనా డేటు? 11/11/2025 స్వామి పాప పుట్టినరోజు సందర్భంగా పార్థసారథి దంపతులు వారు ఆరోగ్యాలు బాగుండాలని, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ హరిహరపుత్ర స్వామిని పడిపూజ నిర్వహించారు. చక్కటి పాటలతోని, చక్కటి భజనలతోని, చక్కటి శరణగోస్తోని స్వాములందరూ విచ్చేసి వారు తీర్థప్రసాదాలు స్వీకరించి చల్లగా ఉండాలని కోరుకుంటూ, ఇలాగే ప్రతి సంవత్సరం ఆయన పూజలు ఆరోగ్యం ప్రసాదించాలని, పూజలు చేయాలని కోరుకుంటూ, ఈసారి సొంత ఇల్లు కొనుక్కొని నెక్స్ట్ ఇయర్ లోపల ఆ స్వామి అనుగ్రహం తప్పకుండా వస్తుంది. ఇదే తొలి దశ, తొలి దశ ద్వారా ఇదే తొలి అడుగు, ఇదే తొలి అడుగు. బాగుండాలని సర్వే జన సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి. అయ్యప్ప గురించి చెప్పాలంటే స్వామి, ఇది దీక్షాపరణ వ్రతం. ప్రతి మనిషి దీక్ష ఉంటుందన్నమాట. 48 రోజులు దీక్ష. ఆ 48 రోజులు దీక్ష ఎట్లా అంటే భూశయనం చేయాలి, చల్లటి నీటితో స్నానం చేయాలి, చక్కటి విభూతి పెట్టుకోవాలి, గంధం బొట్టు పెట్టుకోవాలి, అన్నీ ప్రకారంగా నియమ నియమాలతో పాటించు మళ్ళీ అయ్యప్పను దర్శనం చేసుకోవాలి. ఈ మాల వేసుకొని ఎక్కడ పడితే అక్కడ మనం తినడానికి లేదు స్వామి, ఏ హోటల్ పోయి తినడానికి లేదు. ఎక్కడైతే అయ్యప్ప స్వామి పూజ పెట్టుకుంటాడో, అయ్యప్ప స్వామి గుడిలో భిక్ష పెడతారో అక్కడికి వెళ్ళి భిక్ష స్వీకరించాలి. అంతేగాని మనం హోటల్ ఉంది కదా, వెజిటేరియన్ హోటల్ కదా అని చెప్పి తినకూడదు. అలాగే ఈ మాల వేసుకున్న తర్వాత నిష్ఠా నియమాలు ఉంటుంది స్వామి. ఎక్కడంటే పొద్దునే స్నానం ఒకటి, స్నానంగా శుచి శుభ్రంగా ఉండాలి, బట్టలు పొద్దున బట్టలు ఉతుక్కోవాలి, అన్నీ బాగా చేసుకోవాలి స్వామి. ఎటువంటి పరిస్థితుల్లో మాలాధారణ స్వీకరించిన తర్వాత తల్లిదండ్రులు కొడుకుకి మాల వేసుకున్నారు కానీ పాద నమస్కారం చేయకూడదండి. తల్లికే మొక్కాలి, తల్లిదండ్రులకి ఈ స్వామి మొక్కాలి. అలాగే పిల్లలు తండ్రికి మొక్కొచ్చు, మళ్ళీ పిల్ల మాల వేసుకున్నారని చెప్పేసి తండ్రి కాళ్ళకు మొక్కకూడదు. ఎందుకంటే మాలధనం విలువ ఉంటుంది స్వామి, తండ్రి అని గౌరవం ఉంటుంది, బాధ్యత, సొసైటీ బాధ్యత ఉంది స్వామి. ఆ బాధ్యత నిర్వహించాలి, తండ్రిదండ్రులు బాధ్యత నిర్వర్తించాల్సింది. మాల వేసుకున్న తర్వాత ఆ స్వామి ఇంటికి పోకుండా సన్నిధానంలో ఉండేసి, నేను టైం లేదు స్వామి, నేను రాలేను స్వామి, పొద్దున పోతున్నా సాయంత్రం వస్తున్నా అంటే కుదరదు. ఇక్కడ కూడా కేటాయించాల. తల్లి అన్నం తిన్నావా, ఉన్నావా, ఏం చేస్తున్నావమ్మా, భార్యను అడగాల, ఏమ్మా ఏమైనా సంగతులు ఏం కావాలన్నా, ఏమైనా తీసుకురావాలా అని మనకు బాధ్యత నిర్వర్తించాలి. కొడుకుని కూతుర్ని కానీ స్కూల్కి దింపవలసిందే, తప్పదు, కొన్ని దింపాల్సిన బాధ్యత చేయాల్సిందే. ఆ బాధ్యతను నిర్వహిస్తూ అలాగే తను కూడా ఒక ఇదిగా ప్రవర్తించి కన్యస్వామి మొదలుగు అలాగే ప్రతి సంవత్సరం మాల వేసుకుని ఆయన ఇష్టం అది మాల వేసుకుని కన్యస్వామి వచ్చినాడంటే ఆ అయ్యప్పకు చాలా ప్రీతి. అందువల్ల గురుస్వామికి కన్యస్వామికి చాలా ప్రీతి, అటాచ్మెంట్ ఉంటుంది. గురుస్వామి కన్యస్వామికి చాలా ప్రీతి. అందువల్ల కన్యస్వామికి చాలా ఇంపార్టెంట్ ఉంది. అక్కడ శబరిమల యాత్రలో వెళ్ళాలంటే 48 రోజులు దీక్ష చేయాల్సిందే. 21 రోజులు, 11 రోజులు, 21 రోజులు అలాంటిది ఏం లేదమ్మా. కంపల్సరీ 41 రోజులే చేయాల్సిందే పిల్లలైనా సరే. ఎందుకంటే వాళ్ళకు క్రమశిక్షణ వస్తుంది. మాల వేస్తే వాళ్ళు ఒక పద్ధతి, పొద్దున్నే లేవడము, కళ్ళ నుంచి స్నానం చేయడం, కాళ్ళకు పాదరక్ష లేకుండా నిరంతరం మనం ప్రయాణిస్తూ ఉండాలా. ఆ నిజంలో ఆ ప్రయాణం సైన్స్ అమ్మా, ఇది కూడా సైన్స్ సబ్జెక్టే. పొద్దున్న ఏకోజామున 3:30 లేచి స్నానం చేస్తే మన సన్నిధి స్నానం మొత్తం బాడీ అంతా ఫ్రెష్ అయిపోతుంది, రక్త ప్రసరణ బాగుంటుంది, మైండ్ ఫ్రెష్ ఉంటుంది. మైండ్ తల మీద, అందుకే తల మీద స్నానం చేస్తాం. ఆ తల మీద చేసిన బ్రహ్మానందం ఉంటుంది. ఆ రంధ్రం నుంచి మొత్తం నీళ్లు కీరుగారి మనమంతా ఉంటుంది. ఎప్పుడైతే స్నానాలు మంచిగా చేస్తామో, శుచి శుభ్ర పాటిస్తామో, అందుకే కరోనా మనకు ఒక విధంగా నేర్పించింది. కానీ మళ్ళీ మారిపోయాం మనం. మన మనుషులే కదా, మత మార్పు మార్చేస్తాం. కాబట్టి మళ్ళీ అయ్యప్ప దీక్ష ఒకటి కంపల్సరీ, ఏ దీక్ష అయినా సరే అందరూ పాటించాలి స్వామి. ఓం శ్రీ స్వామియే హరిహర సుధరే శబరిగిరీశనే భూతనాథనే ఆపద్బాంధవనే అనాథ రక్షకనే ఆశీర్వర్ధనే సకల రోగ నివారణ ధన్వంతర మూర్తియే. సంబరికి ఆయురారోగ్యాలు అందరికీ ప్రసాదించాలి. ఆయురారోగ్యం ఉంటేనే మంచిది స్వామి. తర్వాత ధనం కూడా ఉండాలి. మనం పొట్ట తిప్పలు కష్టపడాల్సిందే. ఇది మాల వేసుకున్న తర్వాత నేను డ్యూటీకి పోను, ఇక్కడే ఉంటానంటే సంధ్యాలు ఉంటాను కుదరదు. అది జరగాలంటే అది జీవన విధానం ఉండాలి. అందువల్ల కష్టపడి పడాలి, కష్టపడితేనే వస్తుంది స్వామి. అలాగే చక్కటి విద్య, నేను మాల వేసుకున్న స్కూల్ పోను, నాకు రాత్రి లేట్ అయింది పొద్దున పోను అని కుదరదు స్వామి. కన్య స్వాములైనా ఎవరి స్వాములైనా డ్యూటీ వాళ్ళ డ్యూటీ నిర్వహించాలి. వృత్తి వ్యాపారంగా ఉండాలి, వ్యాపారం కూడా అభివృద్ధి చెందాలి. సార్ నాకు ఆ టైంకి నువ్వు అబద్ధాలు చెప్పకూడదు. మాల లేకున్నప్పుడు ఒక అబద్ధాలు చెప్తాడు, స్కూల్ పోయినప్పుడు కడుపు నొప్పి స్వామి అంటాడు. అలా ఇప్పుడు నడవదు స్వామి శరణం. ఎందుకంటే మీకు కూడా మంచి స్వామి. ఈ పిల్లలే రేపటి భవిష్యత్తుకి భావితరాలుగా అందరూ వెళ్ళాలి. అందుకే మళ్ళొకసారి ఈ అమ్మాయికి శతవిధాల మంచి సరస్వతి కటాక్ష ప్రసాదించాలి. ఆ విఘ్నేశ్వరుడు సుబ్రహ్మణ్య స్వామి దయతో చక్కటి చక్కటి మంచిగా ఉండాలని కోరుకుంటూ శతమానం భవతి శతాయుష శతం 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 దీర్ఘమాయు ఆయు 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 ఆరోగ్యం ఆరోగ్యం ఐశ్వర్యం సకల సిద్ధిరస్తు విద్యా అనుకూల పరిసిద్ధిరస్తు మమ దీర్ఘమాయు దీర్ఘాయుష్మాన్ భవ శతం భవం శతం జీవనాయుధాం. నమస్కారం స్వామియే స్వామియే.
అభిషేకము చేతమురారండి మన అయ్యప్ప స్వామికి అభిషేకము చేతమురారండి. శుద్ధ తేనెతో అభిషేకములట అభిషేకములట శుద్ధ తేనెతో అభిషేకములట అభిషేకములట అరణ్యవాసుని అభిషేకములట శబరి కొండల దేవా అభిషేకములందుకొరారా. ఆవు పాలతో అభిషేకములట అభిషేకములట ఆవు పెరుగుతో అభిషేకములట అభిషేకములట అరణ్యవాసుని అభిషేకములట. పందల రాజుని అభిషేకములట చూసిన జన్మ ధన్యము చేసిన వారికి సాయి అభిషేకం సన్నిధిలో అభిషేకం సాయి గురుస్వామి సన్నిధిలో అభిషేకం. ఆవు పెరుగును తీసుకువచ్చి ఆవు పాలు.
శరణమప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప విల్లాలి వీరనే విల్లాలి వీరనే రాజాది రాజనే స్వామియే అయ్యప్ప స్వామియప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప వందోమప్ప స్వామియే అయ్యప్ప అయ్యప్ప.
స్వామియప్ప శరణమప్ప.
ఎవరేమన్నారే స్వామి, నిన్నెవరేమన్నారే స్వామి?
శివ శివ శివయని పిలిచిన పలుకులు,
శివ శివ శివయని పిలిచిన పలుకు,
హర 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 అడిగిన చేస్తావు,
హర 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 అడిగిన చెప్పవు.
ఎవరేమన్నారు నీ పదము అభయంకరము,
నీ పదము అభయంకరము,
పరమానందము పావనము,
ఆనందము పావనము.
శరణమయ్యప్ప.
శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
అయ్యప్ప నిన్నున్నాడు.
అయ్యప్ప.
శబరిమలకు శబరిమలకు
అయ్యప్ప.
అయ్యప్ప
వీరనే లాలి వీరనే లాలి వీరనే
వీరమణి గంటనే, వీరమణి గంటనే, రాజాది రాజనే, స్వామియే అయ్యప్ప,
కుమారనే. అయ్యప్ప.
శరణమప్ప,
అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో, స్వామియప్ప,
అయ్యప్ప. స్వామియే. అయ్యప్ప.
శరణమప్ప, స్వామియే స్వామియే
అయ్యప్ప. అయ్యప్ప. అయ్యప్ప.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం జై.
వీరనే ఎండనే స్వామియే స్వామియే స్వామి.
వేసేది ఇటు వచ్చింది అంతే. అట్లా ఆయన వేసేది కనబడాలని చూస్తాను.
తప్పులను, ఒప్పులను, నేరములను, పాపములను మన్నించి స్వచ్ఛమైన అష్టాదశ సోపానముపై అమరి ఉన్న శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేత హరిహరపుత్ర అయ్యప్ప మాకు శరణం, మాకు శరణం, మాకు శరణం. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త. ఓం శ్రీ భూతనాథ సానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో నమో నమః స్వామియే. ఓం శ్రీ ఆనంద సర్వభూత మహాబాహో స్వామియే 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 స్వామియే. జ్ఞానంతో కానీ అజ్ఞానంతో కానీ తెలిసి తెలియక మేము మానసే శబరి పర్వతే పూజ్యం శాంతమాన సంస్థితం భక్తోక పాపహంతారం శ్రీ అయ్యప్పం ప్రణమామ్యహం. ఓం శ్రీ భూతం శాస్తారం ప్రణమామ్యహం. స్వామేశమం గజరకం కేరళీ కేలి విగ్రహం ఆర్తత్రాణపరం దైవం శాస్తారం ప్రణమామ్యహం. ఓం శ్రీ భూతనాథ సానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో నమో నమః స్వామియే. ఓం శ్రీ ఆనంద సర్వభూత మహాబాహో స్వామియే స్వామియే స్వామియే. జ్ఞానంతో కానీ అజ్ఞానంతో కానీ తెలిసి తెలియక మేము.
పైన ఉన్నది కిందికి రావాలి. నేనేం చూసినా అంటే నేను ఎక్కడ కూడా ఫేస్బుక్.
అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం.
స్వామియప్ప శరణమప్ప, వందనమప్ప, రక్షించప్ప, కరుణించప్ప, కాపాడప్ప, మామలవాస మణికంఠదేవ, శబరిగిరీశ, శబరిగిరీశ, హరిహర పుత్ర, ధర్మశాస్త్ర.
అయ్యప్ప పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం.
గంట స్వామి పాదం, గంట స్వామి పాదం, గురుస్వామి పాదం, గంట స్వామి పాదం, నరేశన్న పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం. స్వామి పాదం, అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, పాదం పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం.